హాయ్ అండి, అందరికీ శుభోదయము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలి. చూడండి, తాటి ముంజలు మాకు తెలిసిన అబ్బాయి ఒక అతను తీసుకొచ్చి ఇచ్చాడండి. వాళ్ళ ఊళ్ళో నుంచి తీసుకొచ్చాడు. అజయ్ అనే అబ్బాయి నాతో ఆఫీసులో పని చేస్తాడండి. మాకు కూడా నాలుగైదు తీసుకొచ్చాడండి తింటారని. తాటి ముంజలు ఎండాకాలంలో తింటే ఎంత బాగుంటుందండి, ఆరోగ్యానికి చల్లగా ఉంటుంది కదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనం బయట కూడా కొనుక్కొచ్చుకుంటాం కదండి, ఎండాకాలంలో వస్తాయి ఇవి ముంజలు. కానీ లేతగా ఉన్నాయండి మంచిగా. ఆ బాబు తీసుకొచ్చి ఇచ్చాడు. గెల తీసుకొస్తే కడిగేసాడు, కడిగేసి అగో తీస్తున్నాడు చూడండి. ఒక్కొక్క దానికి రెండు కన్నులు వస్తాయి, ఒకదానికి మూడు కన్నులు వస్తాయి. చాకుతో తీస్తున్నాడండి ఫ్రెండ్స్. నిన్ననే తీసుకొచ్చి ఇచ్చాడు, కానీ నిన్న సోమవారం కదా తినమనేసి ఇవాళ తీస్తున్నాడండి, కడిగేశాడు. మీలో ఎంతమందికి ఇష్టమండి ఈ తాటి ముంజలంటే? తాటి ముంజలంటే ఎవరికి ఇష్టం ఉండదులేండి, అందరికీ ఇష్టమే కదా అండి. చాలా బాగుంటాయి లేతగా ఉంటే. చూడండి, మేమైతే తీసుకుంటున్నామండి. కత్తితో తీస్తాండు చూడండి ఫ్రెండ్స్. అవి తీయాలంటే చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్, అయినా కూడా తీసిండు. తినాలి కదా, కష్టమైనా కూడా తినడానికి తీసుకోవాలి, తప్పదు. మీకు కూడా ఇష్టమేనా అండి ఫ్రెండ్స్ తాటి ముంజలంటే? పాపం మేము అడగక ముందుకే తీసుకొచ్చి ఇచ్చాడండి తాటి ముంజలు బాబు. అన్నీ తీసుడైతే అయిపోతుందండి ఫ్రెండ్స్. అన్నీ ఎలా తీస్తున్నాడో చూడండి, చిన్న చిన్నగా. తీసుడైతే అయిపోయినాయండి. లాస్ట్ అయిపోయింది. స్పూన్తో తీస్తాడు, చాక్తో కట్ అయిపోతున్నాయి లోపల అని చెంచాతో తీస్తున్నాడండి. తినడానికి చూడండి ఎంత కష్టపడతాండో. షాప్లో అయితే మనం రెడీ అయినా తీసుకొచ్చుకుంటాం, కానీ మనం ఇట్లా తీసుకొచ్చుకుంటే తీసుకోవాలి కదండి అల్లకెళ్ళి. ఒక్కొక్కటి తీస్తా అంటే వస్తలేదు అసలు, లోపలనే అవి ఇరుక్కపోతాయి.
ఊళ్ళో ఉన్న వాళ్ళు మంచిగా తాటి చెట్ల కాడికి పోయి తీసుకొచ్చుకుంటారు, అడుక్కొని తీసుకొచ్చుకుంటారు. గౌన్లలో అడిగితే ఇస్తారండి ఊళ్ళల్లో. కానీ మనకు దొరకవు కదా సిటీలో ఉన్న వాళ్ళకి. అవి తీస్తా అంటే జారిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం అండి ఫ్రెండ్స్? చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టము ముంజలంటే. మీకు కూడా ఇష్టమేనా ఫ్రెండ్స్? ఎవరికన్నా కావాలా చెప్పండి ఫ్రెండ్స్. అగో చూడండి ఎంత బాగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరెవరికి ఇష్టమో, ఎంతమందికి ఇష్టమో ముంజలంటే చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, బాయ్ మరి.